idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. Quthbullapur గ్రామ అభివృద్ధితో పాటు నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన, విద్యతోనే పేదరికాన్ని పోగొట్టొచ్చని నమ్మిన మహోన్నత నాయకుడు కెఎం పాండు గారి జన్మదిన వేడుకలు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని పలు ప్రాంతాలలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుచిత్ర చౌరస్తాలోని తిరుమల బేకరీ వద్ద, అదేవిధంగా కుత్బుల్లాపూర్ గ్రామంలోని సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యాలయం నందు, చింతల్లోని కుత్బుల్లాపూర్ ప్రధాన రహదారిలోని కెఎం పాండు మార్గులో ఈ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కుత్బుల్లాపూర్ గ్రామంలోని సీనియర్ సిటిజన్స్ కార్యాలయం నందు నిర్వహించిన వేడుకల్లో కెఎం పాండు గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అదేవిధంగా చింతల్లోని ప్రధాన రహదారిలో గల కెఎం మార్గులో నిర్వహించిన జయంతి వేడుకల్లో కార్పొరేటర్ కూన గౌరీష్ పారిజాత ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో నియోజకవర్గంలోని పలు పార్టీలకు చెందిన నాయకులు, వారి అభిమానులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కెఎం పాండు గారితో వారికి ఉన్న అనుభవాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు జగన్, మంత్రి సత్యనారాయణ, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కుత్బుల్లాపూర్
సమ్మన్న.
మున్సిపల్ మాజీ చైర్మన్ పాండన్న గారి జన్మదినాన్ని ఈరోజు నూట ముప్పై రెండు డివిజన్లో చాలా ఘనంగా జరుపుకున్నాం. ఈరోజు సుచిత్ర సర్కిల్లో, అదేవిధంగా కుత్బుల్లాపూర్ సీనియర్ సిటిజన్ ఆఫీస్ దగ్గర, మరి చింతల్లో చాలా ఘనంగా పాండన్న జన్మదినాలు జరుపుకోవడం జరిగింది. వచ్చే జన్మదినం వరకల్లా సుచిత్ర సర్కిల్లో కూడా పాండన్న విగ్రహం ఏర్పాటు చేసే విధంగా మేము నూట ముప్పై రెండు డివిజన్ నాయకులం అందరం కూడా ముక్తకంఠంతో వారికి మేము నివాళులు అర్పిస్తూ మరి వచ్చే జన్మదినానికి పాండన్న విగ్రహం సుచిత్ర సర్కిల్లో ఏర్పాటు చేస్తాం. పాండన్న చేసిన సేవలు ఎప్పుడు మరవలేని, కుత్బుల్లాపూర్కి ఎంతో చేసిన మహా నాయకుడు. మరి మనలో ఈరోజు కూడా మరి పాండన్న చేసిన జ్ఞాపకాలే, పాండన్న చేసిన అభివృద్ధి, మరి దాన్ని అనుసరించే మన గౌరవ ఎమ్మెల్యే కేపీ వివేకానందన్న గారు కూడా మూడు సార్లు అత్యధిక మెజారిటీతో గెలిచి మరి రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలిచారు.